అనగనగా ఒక అడవి. అందులో ఒక ఎలుగుబంటి. అది ఎవరితోనూ సరిగ్గా ప్రవర్తించేదే కాదు. దొరికిన ఆహారం మొత్తం తనే తినేసేది. పక్కవారు అడిగినా పెట్టేది కాదు. తన నివాసానికి చుట్టుపక్కలకు ఏవైనా జంతువులు, పక్షులు వస్తే వాటిని భయపెట్టి తరిమేసేది. ఒకసారి ఎలుగు చెరుకు తోటలో దూరి గడలు విరుచుకొని తినసాగింది. అప్పుడు దాని చెవులకి రెండు పక్షులు మాటలు వినిపించాయి. ఇలా ప్రాణాలతో ఉన్నామంటే అదంతా నీ చలువే. నువ్వు చెప్పకపోతే వేటగాడు పన్నిన వలలో చిక్కుకొని చచ్చిపోయేదాన్ని. నీలాంటి స్నేహితుడు దొరకడం నా అదృష్టం అంది వాటిలో ఒక పక్షి. ఆ మాటలు విన్న ఎలుగుబంటి ఆలోచనలో పడింది. తనకు ఒక స్నేహితుడు ఉంటే బాగుండును అనుకుంది. వెంటనే స్నేహితుడిని వెతకడానికి బయలుదేరింది. ముందుగా ఒక కుందేలు కనబడగానే దాని దగ్గరికి వెళ్ళి స్నేహం చేయమని అడిగింది. అది ఎలుగు వైపు అసహ్యంగా చూసి, నువ్వు నలుపుగా ఉంటావు, పైగా కాళ్ళకి చేతులకి పెద్ద గోళ్ళు ఉంటాయి, అవంటే నాకు భయం, ఇంకెవరినైనా అడుగు అంది కుందేలు. ఎలుగు ముందుకు నడవసాగింది. అప్పుడొక పందికొక్కు కనిపించింది. తనతో స్నేహం చేయమని దానిని అడిగింది. నీతో స్నేహమా? నేను కలుగులో ఉంటాను, నువ్వు బయట తిరుగుతావు, పుట్ట కనబడగానే ఊడదీసేస్తావు. పొరపాటున నా కలుగును కూడా ఊడదీసావంటే నాకు ఉండటానికి చోటే దొరకదని మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వకుండా కలుగులో దూరింది పందికొక్కు. అలా తనకి దారిలో ఎదురైన గాడిద, గుర్రం, జింక, అడవి దున్న లాంటి ప్రతి జంతువు స్నేహం చేయమని అడిగింది. ఏలుగు ఎలుగు ఏవో కారణం చెప్పి చెప్పి దాంతో స్నేహాన్ని వద్దన్నాయి అవి. ఎలుగుకి ఏడుపొచ్చేసింది. ఒక చెట్టు కింద ఒంటరిగా కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది. ఆ దారిలో వెళ్తున్న ఏనుగు ఎలుగు దగ్గరికి వెళ్ళి కారణం అడిగింది. తనతో స్నేహానికి ఎవరూ ఒప్పుకోవడం లేదని చెప్పి చెప్పింది. ఎలుగు దాని గురించి ముందే తెలిసిన ఏనుగు అసలు విషయం గ్రహించి ఇలా చెప్పింది. నీతో స్నేహానికి ఒక్కరు కూడా ఇష్టపడలేదంటే తప్పంతా నీదే. ఎప్పుడైనా మంచిగా ప్రేమగా ప్రవర్తించావా? అందువల్లనే అవన్నీ ఏవో సాకులు చెప్తున్నా.
స్నేహానికి రంగు, రూపు, జాతి భేదం లేదు. ముందు నీ ప్రవర్తన మార్చుకో. అవసరంలో ఉన్న వారికి సాయం చేయు. దొరికిన ఆహారం పక్క వారికి కూడా పెట్టు. ఆపదలో ఉన్న చిన్న చిన్న జంతువులకు తోడుగా నిలబడు. కొన్నాళ్ళకి నువ్వు మారిన విషయం తోటి జంతువులు గ్రహించి అవే స్నేహం కోసం వస్తాయి. అలా చెప్పింది ఏనుగు. పొరపాటు ఎక్కడుందో గ్రహించిన ఎలుగు ఎలుగుబంటి తన ప్రవర్తన సరిదిద్దుకుంది. కొన్నాళ్ళయ్యేసరికి దానికి చాలామంది స్నేహితులు దొరికారు. మీకు కనుక నా కథ నచ్చినట్లయితే నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకోండి. Thank you for watching. Have a nice day.